ఇక దేవ కొత్త ఆటోని కొనుక్కొస్తాడు. ఇక ఆటోకి పూజ చేసి మిథున గుమ్మడికాయతో దిష్టి తీస్తుంది. ఇక దేవ, మిథున, ఇది ఆటో కాదు, మన కొత్త జీవితం. అందుకే మన కొత్త జీవితాన్ని నువ్వే మొదటగా స్టార్ట్ చేసి ఆటోని మొదలు పెట్టాలి. ఆటోలో నువ్వే మొదటగా కూర్చోవాలి అని చెప్పడంతో మిథున చాలా సంతోషంగా ఆటోలో కూర్చొని ఆటో స్టార్ట్ చేయగానే దేవా క్లాప్స్ కొడుతూ ఇక ఆటో తీసుకొని అలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఆటో దేవాదని చూసుకోకుండా సత్యమూర్తి, బాబు ఆటో ఆగు, అలా రామాలయం వీధి వరకు వస్తావా అని అడుగుతూ దేవా మొహం చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. వెంటనే దేవా ఆటో దిగి వచ్చి, నాన్న, ఆటో డ్రైవర్గా నా కొత్త జీవితం మొదలు పెట్టాను. ఆటోలో ముందుగా నువ్వు కూర్చొని నా ఆటోలో ప్రయాణిస్తే నాకు అదే దీవెనగా ఉంటుంది. నన్ను దీవించు నాన్న అని చెప్పేసి సత్యమూర్తి కాళ్ళ దగ్గర దేవ ఆశీర్వాదం తీసుకుంటాడు. సత్యమూర్తి కూడా చాలా ఆశ్చర్యపోతూ దేవాని ఆశీర్వదించి ఆటో ఎక్కబోతూ ఉంటాడు.